హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో బెల్లం సున్నుండలండి. ఎంత టేస్ట్గా ఉంటాయంటే, ఇది నా పిల్లల కోసం నేను రెడీ చేశానండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఒక లడ్డు ఇస్తే చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది, హెల్తీగా ఉంటారు. ప్రోటీన్ లడ్డూలో ఒక లడ్డు అండి ఇది. నేను వన్ కప్పు మినపప్పుని తీసుకున్నానండి, మినుములు అంటారు. ఇది మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్మెల్ కూడా కమ్మటి వాసన వస్తుందండి. వేయించుకుని పక్కన పెట్టుకుని ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని తీసుకున్నానండి. ఎందుకంటే మినుములు ఒకటే మిక్సీ పడితే అది నోటికి పళ్ళకి అంటుకుంటుందండి. అందుకే రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మినపప్పుని ఇలా మిక్సీ పట్టిన తర్వాత రైస్ని కూడా యాడ్ చేసి అది కూడా బరక్గా మిక్సీ పట్టుకోవాలండి. బెల్లము వన్ కప్ అండి. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా, నాకు స్వీట్నెస్ తెలుస్తుంది. నేను ఇది నెయ్యిని, విజయ్ నెయ్యిని తీసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగున్నది. మా నానమ్మ, మా అమ్మమ్మ, మా అమ్మ మా కోసం చేసేవారండి. నేను నా పిల్లల కోసం చేశానండి. పిల్లలైతే తిని సూపర్గా ఉంది మమ్మీ అన్నారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకేసారి నెయ్యిని కలుపుకోకూడదండి, కొంచెం కొంచెం కలుపుకోవాలి. చూడండి, ఉండ అవుతుంది సున్నుండలు. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. చిన్న చిన్నవి చేస్తే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందని నేను కొంచెం పిల్లలకి తగ్గ సైజులో చేశానండి. కావాలంటే మీరు పెద్దవి చేసుకోవచ్చు. Thank you for watching.